జిల్లా బొబ్బిలి మండలం కోమటిపల్లి గ్రామానికి చెందిన రైతు గొట్టాపు సూర్యనారాయణ ఆవేదన వర్ణాతీతం. చేతికందిన మొక్క జొన్న పంట పురుగు పట్టి నాశనం కావడంతో మీడియా ముందు లబోదిబోమన్నారు. వివరాల్లోకి వెళితే రోడ్డు పక్కన ఉన్న రెండున్నర ఎకరాల్లో ఇతరత్రా వ్యవసాయం చేస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవనం సాగించేవారు. ఇంతలో కావేరీ సీడ్స్ సంస్థ నుండి ఏజెంట్ వచ్చి తమ పొలంలో మొక్కజొన్న వేస్తే మంచి లాభాలు వస్తాయని, పైగా మట్టి సారాంశం మంచిదని, అధిక దిగుబడి వస్తుందని రైతును నమ్మించి నాసిరకం సీడ్స్ అందజేశారు. కావేరీ సీడ్స్ ఏజెంట్ మాయమాటలు నమ్మి మంచి దిగుబడి వచ్చిన వ్యవసాయం కాదని, మొక్కజొన్న పంట వేసినందుకు తమకు మంచి గుణపాఠం వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. పైగా ఎటువంటి తెగులు వచ్చి పంట పోయినా పెట్టుబడి పెట్టిన డబ్బులు కావేరీ సీడ్స్ కంపెనీ భరిస్తుందని నమ్మించి తమతో మొక్కజొన్న పంట వేయించారన్నారు. కావేరీ సీడ్స్ ఏజెంట్ మాయమాటలు నమ్మి అప్పు చేసి సుమారు రెండు లక్షల రూపాయల వరకు మదుపు పెట్టామని, మొక్క ఎదిగే కొద్దీ అధిక తెగులు వ్యాపించి పూర్తిగా పంట నాశనమైందని కన్నీరు పెట్టుకున్నారు. ఇదే విషయం కంపెనీకి తెలియపరిస్తే తమకు కంపెనీ ఎటువంటి సంబంధం లేదని చేతులెత్తేసి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని మీడియా ముందు తన గోడు వినిపించారు. చేసేదేమీ లేక పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేస్తామన్నారు. కావేరీ సీడ్స్ కంపెనీ ద్వారా తమకు మోసపోయినట్లుగా ఇతర రైతులు మోసపోకూడదని రైతు గొట్టాపు సూర్యనారాయణ ఆరోపించారు.
ఇక్కడ ఒగ్గేసి వెళ్ళిపోయారు. నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు నేనేం చేయాలి?
లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి.
మీరెందుకు లాస్ అండి బాబు? నా భూమి రెండున్నర ఎకరాలు మీకు అప్పచెప్తే మీరు లాస్ అయ్యారు అంటారేంటి? ఏంటి మోహన్ రావు గారు, అవన్నీ నాకు కదలొద్దు, మీరు రండి ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత చూసి చెప్పండి. నాకు ఎందుకు ఈ మీడియా సోదరులు? ఇదిగోండి, మీరు వచ్చిన రోజు మీడియా సోదరులు పిలుస్తాను, ఆ రోజు మాట్లాడుకుంటున్నారండి. మాది కోమటిపల్లి గ్రామం, బొబ్బిలి మండలం, విజయనగరం జిల్లా. నాకు డిసెంబరు మొదటి వారంలో కావేరి అనే కంపెనీ నుంచి మోహన్ రావు అనే ఏజెంట్ వచ్చి, మీకు రోడ్డు పాయింట్లో ఉంది, మీ భూమి ఆరుదల కలిగిన భూమి కాబట్టి మీరు మొక్కజొన్న వేస్తే కనుక సీడ్ వేస్తే మంచి డబ్బులు వస్తాయి అని చెప్పి నన్ను ప్రోత్సహించడం జరిగింది. అయితే నాకు కూడా మొదటిసారి ఈ పంట మొక్కజొన్న అనేది మొదటిసారి కాబట్టి ఒక అవగాహన లేక ఆయన చెప్పేదానికి నేను ఒప్పుకొని సరే అని చెప్పి ఈరోజు సుమారుగా రెండున్నర ఎకరాలు మొక్కజొన్న వేయడం జరిగింది. మొక్కజొన్న వేసిన డిసెంబర్లో వేస్తే ఆయన జనవరిలో వచ్చి చూసి మొక్క బాగానే ఉందని చెప్పి మళ్ళీ వెళ్ళడం జరిగింది. తర్వాత పదిహేను రోజుల తర్వాత వచ్చి మరలా కూడా వచ్చి, సరే మొక్క బాగుందండి, మీకు నేను సీడ్ వేసే ముందే ఆయన ఏం చెప్పాడంటే, మీకు విత్తనం ఫ్రీగా ఇస్తాము, అలాగే ఎకరానికి ముప్పై వేల రూపాయలు పెట్టుబడిగా ఇస్తాము, తరువాత ఏదైతే మొక్క ఎదుగుదల వస్తుందో అప్పుడు ఎరువులకి పురుగు మందులకి మూడు వేల రూపాయలు ఫ్రీగా ఇస్తాము, పంట చివరి దశలో పంట కోతకు వచ్చేటప్పుడు కూడా మేమే లేబర్ను పెట్టుకొని ఫ్రీగా తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పడం జరిగింది. చివరిగా ఒకవేళ ఏదైనా అనివార్య కారణాల వలన పంటకి నష్టం జరిగితే ఎకరానికి అరవై వేల రూపాయలు మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, పంట నష్టం కింద ఇవ్వడం జరుగుతుందని చెప్పి నాకు ఒక హామీ ఇచ్చి చెప్పడం జరిగింది. అయితే దానికి అగ్రిమెంట్ అడిగితే ఇస్తామని చెప్పి అలాగే దాటేసుకోవడం వెళ్ళిపోవడం జరిగింది ఆ ఏజెంటు. తర్వాత రెండు నెలల తర్వాత వచ్చి ఈ వ్యవసాయాన్ని ఏదైతే మొక్కజొన్న చూసి ఈ పంట నాకు పనికిరాదని చెప్పి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ మధ్యలో నన్ను పంట పనికిరాదని చెప్పి వెళ్ళిపోవడం ఇది చాలా అన్యాయం అయ్యా. ఒక రైతుకి నేను ఈరోజు సుమారు లక్ష యాభై వేల రూపాయలు ఈ మొక్కజొన్న మీద పెట్టుబడి పెట్టిన తర్వాత నీకు ఈ పంట పనికిరాదని వెళ్ళిపోయే నేను ఎవరితో చెప్పుకోవాలని చెప్తే మీకు దిక్కున్న దగ్గర చెప్పుకోండి, నాకైతే పంట మరి అవసరం లేదని చెప్పి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ రకంగా ఆ కంపెనీ వాళ్ళు అన్యాయం చేయడం, అలాగే ఏజెంట్ అనే అతను నాకు ఇలా చేయడం వల్ల ఈరోజు ఈ దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. కాబట్టి దయచేసి సోదరులు, మీరు మీడియా సోదరులు అవతల ఏదైతే అధికారులకు కానీ ఆ కంపెనీకి కానీ తెలియజేసి నాకు జరిగిన నష్టాన్ని పూరించాలని చెప్పి కోరుకుంటూ, నాతో పాటు మా గ్రామంలో ఇంకొక వ్యక్తి గొట్టా వినాయక్ అనే వ్యక్తి కూడా సుమారు ఒక ఎకరా పొలంలో ఈ పంట జరిగింది, తనకు కూడా నష్టం జరిగింది. కాబట్టి ఈ నష్టాన్ని మాకు పూరించాలని చెప్పి, అలాగే భవిష్యత్తులో ఇటువంటి నాసిరకం విత్తనాలు ఇచ్చి రైతుల్ని మోసగించకుండా చేయాలని చెప్పి కంపెనీకి హెచ్చరిక చేసి ఎవరైతే ఏజెంట్ ఉన్నాడో వారి ద్వారా వారిని పిలిపించి నాకు జరిగిన నష్టాన్ని పూరించాలని చెప్పి మీ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
బులెటిన్.